ओलंपियंस, हम ये उम्मीद करते हैं आप सब लोगों से, आने वाला दिन में आपका नाम ओलंपियन, ओलंपिक में पार्टिसिपेट हो गए ये स्टेट से जब हमको याद आना चाहिए, तेलंगाना में जब हम 17th Handball Federation of India का टूर्नामेंट में शामिल हुआ, तो उस वक्त वहाँ मंत्री श्रीहरि जी ने बहुत इंस्पिरेशन स्पीच दिया। वो स्पीच सुन के हमको उम्मीद रख के आने वाला दिन में आप जरूर ओलंपियन बनना, यही दुआ आपसे देते हैं। और बहुत सारे प्रदेशों से आए, जो तेलंगाना सरकार कर रहे हैं, सब बताया आपको। मैं ये उम्मीद करता हूं, अगर देश के लिए ओलंपियन में रैंक आना है, पूरा पूरा प्रदेश सरकारों में भी ऐसा होना चाहिए जैसा तेलंगाना में एक स्पोर्ट्स स्कूल इंटरनेशनल का एक पूरा कंपटीशन लेने के लिए खोला गया है। మీ అందరికీ ఇలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మీకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో క్రీడలకు ఏ విధంగా ప్రోత్సాహం దొరుకుతుందో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో క్రీడల యూనివర్సిటీ పెట్టి గ్రామీణ ప్రాంతాల నుంచి క్రీడలను ప్రోత్సహించాలని 475 కోట్ల బడ్జెట్ ఇచ్చి ఆటలను ప్రోత్సహిస్తూ క్రీడాకారుడు, రంజీ ఆటగాడు, క్రీడల పట్ల పూర్తిగా అవగాహన కలిగినటువంటి వాకిటి శ్రీహరి గారిని మంత్రిగా చేసినారు. నేను మిమ్మల్ని అందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మంత్రి గారు అన్ని విషయాలు చెప్పినాడు. వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి మా ఖార్గే గారు చెప్పిన సామెత యాదికి వస్తుంది, "बकरीद में बचे तो मुहर्रम में नाच सकते." ఇప్పుడు ముందుగా వర్షం నుంచి రక్షించుకోవడానికి మా ప్రసంగాలని బంద్ చేసి ఒక గేమ్ ఆడమని చెప్పి కోరుతూ మీ అందరికీ మరొక్కసారి నా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.